Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు ఎన్నికల ఫలితాలు అయితే విడుదలైపోయాయి. ఇక బీజేపీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వాలు అయితే పోటాపోటీగా సీట్లను అయితే గెలుచుకోవడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు. సీట్లు గెలిచినా గెలవకపోయినా కూడా మనకు ఎటువంటి సమస్య అనేది లేదు. ఎందుకంటే ఎంపీ సీట్లు కనుక గెలుచుకుంటే కేంద్రంలో ఎవరో అధికారంలోకి వస్తే వారి తరపున మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, అభివృద్ధి కానీ, అలాగే ఏదైనా మనకు నిధులు ఏవైతే మనకు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటివి కానీ, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, మనకు ఉద్యోగాల కల్పనకు సంబంధించి కానీ, ఇలా అనేక రకాల ఫ్యాక్టర్స్ అనేటివి కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటాయి. ఇక కేంద్ర ప్రభుత్వంలో ప్రస్తుతానికి ఎన్డీఏ కూటమే లీడ్లో ఉంది. ఇక ఇండియా కూటమి అయితే వెనకబడి ఉంది. ఎన్డీఏనే మనకు ముందంజలో ఉందన్నమాట. ఇక మన తెలంగాణలో కూడా మనకు చూసుకుంటే బీజేపీ మరియు మన కాంగ్రెస్ రెండు కూడా పోటాపోటీగా సీట్లను అయితే గెలుచుకోవడం జరిగింది, ఎంపీ సీట్లు. ఈ నేపథ్యంలోనే మనకు ఎట్టకేలకు ఎన్నికల ఫలితాలు అయితే ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది కూడా మనకు వెళ్ళిపోతుంది అనమాట. రేపటితో మనకు ఎన్నికల కోడ్ అనేది పూర్తవుతుంది. ఈ ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారెంటీలు ఉన్నాయో ఈ 6 గ్యారెంటీ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటి వరకు ఎవరైతే రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కానీ, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కానీ జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి మనకు 6 గ్యారెంటీల అమలుకైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఆ పథకాల డబ్బులు జమ అవుతాయి. అలాగే ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతులకు రుణమాఫీ ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. ముందుగా రైతులకు సంబంధించి చూసుకుంటే కనుక రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక మరిన్ని ఈ 6 గ్యారెంటీల్లో ఏవి ముందు పథకాలు విడుదలవుతాయి, ఏవి ముందు విడుదలవ్వవు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు వేస్తారు, ఎవరికి ఎక్కువగా లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేసి తెలియజేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, మాలాంటి వికలాంగులకు అలాగే మన ఛానల్కు మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. డిమాండ్ ఏం లేదన్నా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే వెంటనే చేసేయండి అన్న. ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మీకు ఏదో కొద్దో గొప్ప నాకు తెలిసినటువంటి ఆన్లైన్లో దొరికేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉన్నాను వీడియో రూపంలో. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. కొన్ని చోట్ల మనకు కొన్ని కొన్ని చెప్పింటాము, అవన్నీ జరిగిండకపోవచ్చు, వాటి గురించి మీరు బాధపడద్దండి. ఎందుకంటే మనకు అన్నీ కూడా కరెక్ట్గా జరుగుతాయని లేదు. కాబట్టి ప్రభుత్వము ఆన్లైన్లో దొరికేటువంటి ఇన్ఫర్మేషనే మనకు సేకరించి ఇక్కడ మీకు నేను వీడియో రూపంలో చేసి అందించడం జరుగుతుందన్న. దీని పట్ల నువ్వు ఒకటి చెప్పావు అది జరగలేదు అని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే ఒక్కరోజు ఇట్లా అలాగో ఒక తేదీన ఇలా మరొక తేదీన జరుగుతాయి తప్పకుండా. ఇక ప్రభుత్వం అయితే మనకు అన్ని పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇన్ని రోజులు మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల ఏంటంటే అన్ని పథకాలు కూడా సమయానికి అందించలేకపోయింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఎట్టకేలకు మనకు అన్ని పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందంటే ఎన్నికల ఫలితాలు అయితే ఈరోజు విడుదలైపోయి ఎన్నికల కోడ్ కూడా ముగిసింది. ఇక రేపటి నుంచి పూర్తి స్థాయిలో మనకు పాలన మీద అయితే దృష్టి పెడతామని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు పథకాల అమలుకు సంబంధించి ఏవైతే పూర్తిగా 6 గ్యారంటీలను కూడా 100 రోజుల్లోనే అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కూడా 4 నెలల పైన అయిపోతుంది. ఈ నేపథ్యంలో మనకు అన్ని పథకాలను కూడా మనకు అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ముందుగా నేను రైతులకు చెప్పినట్టు రైతులకు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, మనకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా అన్ని పథకాల డబ్బులు కూడా మనకు జమ చేయబోతుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను కూడా అందించబోతోంది. ఇప్పటికీ ఈ పథకానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎన్నికల కోడ్ కూడా అయిపోయింది కాబట్టి మనకు రేపటి నుంచి అధికారులు అయితే సర్వేకి అయితే వస్తారు. సర్వేకి వచ్చినప్పుడు మీరు Aadhaar card, ration card, bank account అనేది తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చి మీరు అన్ని కూడా రెడీగా పెట్టుకున్నట్లయితే అధికారులు అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఆశా కార్యకర్తలు కానీ మరి రావడం అయితే జరుగుతుంది అనమాట. వారు వచ్చినప్పుడు మీరు ఇవన్నీ కూడా ఇచ్చినట్లయితే మీకు 2500 రూపాయలను వారు డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇది మహిళలకు సంబంధించి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికే మరొకసారి మనకి ఇంకా ఏదైనా మీకు గతంలో విడుదల చేసినటువంటి పథకాలు రాకుండా ఉంటే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీరు తప్పకుండా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు అమలు చేసుకోవచ్చు. మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకుని ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. దీంట్లో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అతి ఎక్కువ మంది ఎదురు చూస్తున్నటువంటి పథకం మనకు చేయూత పింఛన్లు అనమాట. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ప్రతి నెల కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛను కాస్త 4000 రూపాయలు చేస్తాము. ఇక ఇప్పుడు ఇస్తున్నటువంటి 4016 రూపాయల పింఛను కాస్త 6000 రూపాయలు చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక హామీ ఇచ్చినటువంటి తర్వాత ఈ హామీని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పటికీ డబ్బులను, పింఛన్ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల ఆలస్యం అయితే అయిపోయింది. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఎన్నికల కోడ్ అయిపోయింది, ఎన్నికల ప్రక్రియ అంతా కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి ఇక అమలు చేయకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పింఛన్ డబ్బులను ఖచ్చితంగా ఈ నెల నుంచే మనకు అమలు చేయాల్సి ఉంది. ఇక ప్రభుత్వం కూడా గతంలోనే జూన్ నెల నుంచి కూడా పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎట్టకేలకు మనకు పథకాల అమలుకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారో వారందరూ కూడా తప్పకుండా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ చేయూత పింఛన్లు అయితే అందుతాయన్నమాట. అలాగే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారైతే ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు తప్పకుండా ఈ పింఛన్లు అయితే కంటిన్యూగా వస్తాయి. ఇక చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు మాత్రం తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో కనుక ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతాయి కాబట్టి మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది యాదమరవకుండా మీరు గుర్తుంచుకొని చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంటీల్లోనే మరికొన్ని పథకాలను కూడా యాడ్ చేసి తెలంగాణ ప్రభుత్వం అయితే అమలు చేయబోతోందన్నమాట. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇల్లు కింద సొంత స్థలం కలిగిన వారికి 5 లక్షల రూపాయలు ఇచ్చి సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి వారికి సహాయం చేస్తామని కూడా హామీ ఇచ్చారు. నియోజకవర్గానికి 3,500 మందికి చొప్పునైతే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా అమలు చేయబోతోంది. ఇక ఎట్టకేలకు ఏది ఏమైనా కానీ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామంటే జూన్ 2వ వారం నుంచి, అంటే ఈ నెల 2వ వారం నుంచి ఆగస్టు 15 లోపు పూర్తి స్థాయిలో ఈ 6 గ్యారంటీలను కూడా అమలు చేస్తాము. ఇవన్నీ కూడా అమలు అవుతూ ఉంటాయి. వీటితో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలను కూడా తీసుకొచ్చి మీకు అందరికీ కూడా లబ్ధిని చేకూరుస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ 6 గ్యారంటీ పథకాల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు ఈ పథకాల అమలుకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తెలంగాణలో అన్ని ప్రక్రియలు పూర్తి అయిపోయాయి. మనకు ఎన్నికల కోడ్ కూడా ముగిసింది కాబట్టి రేపటి నుంచి పథకాల పండుగ అనేది కొనసాగుతుంది. మరిన్ని పథకాలు వస్తాయి. ఈ పథకాల కోసం మీరు తప్పకుండా మన ఛానల్ను ఇప్పుడే లైక్ చేసి వీడియోను తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తప్పకుండా తోచినంత సహాయాన్ని అయితే మీరు నా కోసం చేయండి, మాలాంటి వికలాంగుడి కోసం.